కొంతమంది మగవాళ్ళకి వీర్య కణాలు చెక్ చేసినప్పుడు చాలా తక్కువ ఉండడం, లేదంటే జీరో కౌంట్ ఉండడం, అంటే ఆ కణాలు అనేవి అసలు లేకుండా ఉండడం ఉంటున్నాయి. సో ఇలాంటి వాళ్ళల్లో వాళ్ళని అడిగినప్పుడు కొంతమంది మాకు చిన్నప్పుడు చెంపలమ్మ వచ్చిందండి అని చెప్తున్నారు. సో చెంపలమ్మ రావడానికి, చెంపలమ్మ అంటే అంటే మమ్స్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. ఈ చెంపలమ్మ అనేది ఒక వైరస్ ద్వారా వచ్చే వ్యాధి. సో ఈ చెంపలమ్మ వచ్చిన వాళ్ళల్లో వీర్యకణాలు తగ్గిపోవడానికి ఏమన్నా సంబంధం ఉందా అని అడుగుతున్నారు. సో చెంపలమ్మ రావడానికి వీర్యకణాలు తగ్గిపోవడానికి సంబంధం ఉందండి. ఈ చెంపలమ్మ అనేది వచ్చినప్పుడు ఈ మనం అప్పుడు సరైన ట్రీట్మెంట్ కానీ తీసుకోకపోతే ఒక రెండు వారాల తర్వాత ఏమవుతుందంటే ఈ చెంపలమ్మ బీజాలకి పాకుతుంది. సో బీజాలకి పాకినప్పుడు వాళ్ళకి ఆ టైంలో బీజాలు వాయడము, జ్వరం రావడము, నొప్పి ఉండడం ఇలాంటివి ఉంటాయి. కొద్ది రోజుల తర్వాత అది తగ్గిపోతుంది, దానికి అదే తగ్గిపోతుంది. సో ఈ విధంగా తగ్గిపోయినప్పుడు ఆ బీజాలు అనేవి పాడైపోతాయి. పాడైపోయిన తర్వాత తగ్గిపోతుంది అనమాట అది. ఆ బీజాలు డ్యామేజ్ అయినప్పుడు ఏముందంటే వాళ్ళకి పర్మనెంట్గా వీర్యకణాలు తగ్గిపోవడం, వీర్యకణాలు ఉత్పత్తి అనేది జరగకుండా ఉంటుంది. అందువల్ల ఏంటంటే చెంపలమ్మ వచ్చిన వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే సో ఈ బీజాలకి సోకకుండా దాన్ని ఆపచ్చు.